హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Ashwitha's Recipes. ఈరోజు healthy dry fruits laddu recipe చూద్దాం. ముందుగా మనము కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని కాజు, బాదం, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్ అవి కాస్త వేగాక వాటర్ మిలాన్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు ఇవన్నీ బాగా దూరగా వేయించుకోవాలి. అవి కాస్త వేగాక వాల్నట్స్, అంజీర్, కిస్మిస్ అన్నీ సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. పైనుంచి 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము డేట్స్ని ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో మనము మిక్సీ చేసి రెడీగా పెట్టుకున్నటువంటి డేట్స్ని దూరగా వేయించుకొని అది కాస్త పేస్ట్ అయ్యాక మన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని పైనుంచి గసగసాలు చల్లుకొని ఇది చల్లారాక నెయ్యి అప్లై చేసుకొని ఇలా మనము రౌండ్గా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. Full link video.